ఇంపార్టెంట్ ఇష్యూ నడుస్తూ ఉంది రాష్ట్రంలో సోషల్ మీడియాలో, అది మార్వాడి గో బ్యాక్. మన ఛానల్లో కూడా నేను కూడా మాట్లాడినా ఈ మార్వాడి గో బ్యాక్, అట్లే గుజరాతీ గో బ్యాక్, మార్వాడి, గుజరాతీ, రాజస్థానీ, ఈ గో బ్యాక్ అనే ఏదైతే నినాదం ఉందో ఇది మరొక ఉద్యమం లెక్క స్టార్ట్ అయింది. మామూలుగా కాదు. ఇక దీన్ని ఎట్లా రెచ్చగొడుతున్నారంటే, తెలంగాణ వాళ్ళకి పని చేత కాదు, తాగుబోతులు తిరుగుబోతులు కాబట్టే మేము వచ్చి దందాలు చేసుకుంటున్నాం. వాళ్ళు చెప్పే నీతులు ఇవాళ ఒక్కొక్క దొంగ మాట్లాడతాడు. అరే నాకు అనిపిస్తుంది మీరు బతకనీకి వచ్చిరా, మమ్మల్ని చంపనీకి వచ్చిరా అనిపిస్తుంది. ఇవాళ వీళ్ళు మాట్లాడే మాటలు బట్టి చూస్తూ ఉంటే ఒక్కొక్కడు మీకు చేత కాదు, మీరంతా దద్దమ్మలు అన్నట్టుగా డైరెక్ట్గానే, ఇక ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గానే అంటా ఉన్నారు. నేనేం అడుగుతున్నా, మీరంతా పోటుగాళ్ళు అయితే మొత్తం అంటున్న వాళ్ళందరినీ మళ్ళా మంచోళ్ళని కాదు, మనకి ఇలా మన సంస్కృతికి మనల్ని గౌరవించే మార్వాడీలు, గుజరాతీలు, రాజస్థానీలు కాదు, లేదా మనలో మమేకమైపోయి మన దగ్గర పనిచేసుకుంటూ బతికేటోళ్ళతో కాదు మనకి పంచాయతీ. ఎవడైతే ఈ ధోరణితో మాట్లాడుతూ ఉన్నాడో, ఈ దారుణమైనటువంటి భాష ప్రయోగిస్తా ఉన్నాడో వానికి చెప్తా ఉన్నా, ఔరా సన్నాసి, నీకు నీ రాష్ట్రంలో ఈ తెలివి లేదా? మరి చేసుకునే తెలివి లేదా? ఈ తెలివేదో గీడ ఏదో మీరంతా తెలివి లేని వాళ్ళు, మీరంతా సన్నాసులు కాబట్టి మేము వస్తున్నాం అనే మాట మాట్లాడుతున్నారు కదా. అంత పీకుడుగాలైతే మీ దగ్గర చేసుకోర్రి. ఎందుకో మీ రాష్ట్రంలో చేతగాక గిడికొచ్చిర్రు మరి. అంత పొద్దుగల 6 గంటలకు లేచి దందా తీస్తాం, దుకాణం తీస్తాం, రాత్రి దాకా పని చేస్తాం కాబట్టి మేము కష్టపడతాం. ఈ కష్టం ఆడబడకపోతే మరి ఇప్పుడు ఈ కష్టం మీ రాష్ట్రంలో పడచ్చు కదా. నీ రాష్ట్రాన్ని డెవలప్ చేసే ఉద్దేశం ఉంటే, అంటే ఈడికొచ్చి ఈడ దోసుకొని పోవాలి, ఈడ పైసలు ఉన్నాయి, ఈడ ఉన్న వాళ్ళందరినీ ఆగం చేయాలి. ఒక్కడన్నా నీతిగా న్యాయంగా దందా చేస్తుండారా చెప్పుర్రి. బేగం బజార్ పోదాం నడువురి, ఎన్ని కేసులు ఉంటాయి సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ కాడ అయిన కేసులల్లా 90% వాళ్ళ పేర్లే ఉంటాయి. ఏమన్నా నకిలీకి సంబంధించి ఏమన్నా వస్తువులు అమ్ముతున్నారు అనే పేర్లు ఉంటే ఆ లిస్టులో 90% వాళ్ళే ఉంటారు. అరే అసలు మీరు చెయ్యని దందేది చెప్పుర్రి. ఎక్కడ తోపుడు బండ్ల కాడికెళ్ళి నేను చెప్తా ఉన్నా చూడురు, ఎక్కడి నుంచి అనేది ఒక చిన్న మిక్సర్ బండి, స్వీటు డబ్బా కాడికెళ్ళి మొదలు పెడితే లిక్కర్ వ్యాపారం దాకా ఈ దొంగలే ఉన్నారు. ఇలా దొంగలు అనకపోతే ఏమంటాం మరి? మమ్మల్ని దోసుకోనికి వచ్చిన దొంగలు అనకపోతే ఏమంటారు? పైగా నాణ్యత లేని వస్తువులను, నాణ్యత లేని సరుకులను మాకు అంటగట్టి మమ్మల్ని ఎలా మా ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకుంటా మీరు పైసలు మాత్రం సంపాదించుకుంటలేరా? ఇది ఎవడైతే ఈడ అరాచకాన్ని సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నాడో, తెలంగాణ నీ అయ్య జాగిరి కాదు, మా తాత జాగిరి, మా తాతలు పుట్టినరు, మా తాతల బొందలు ఈయనే పెట్టినాము, ఆ తర్వాత మమ్మల్ని కూడా ఇళ్ళని కలుపుతారు, ఇది మా భూమి, మా కోసానికే ఉన్నది, మేమే కష్టపడ్డాము, మేమే సాధించుకున్నాము, కాబట్టి మేమే ఇక్కడ అనుభవించాలి. నువ్వెవని రబ్బీ నాకు అర్థం లేదు. దేశం ఒకటే, దేశం ఒకటే, నువ్వు రావాల్సిందే, చేసుకోవాల్సిందే. మా వాళ్ళు కూడా పోయి పని చేస్తారు, కానీ పని చేయమన్నారు కానీ పెత్తనం చేయమనిలే. నీ పెత్తనం ఓడికి కావాలి, నీ బోడి పెత్తనం. ఈడ మాట్లాడుతా ఉన్నారు ఇవాళ, మేమింత, మేమంతా, మేము ఇంతమంది ఉన్నాం, 8 లక్షల మంది ఉన్నాం రాష్ట్రంలో అంటే చూసిరు కదా, హైదరాబాద్లోనే 8 లక్షల మంది ఉన్నామని వాళ్ళే ఒప్పుకున్నారు. ఒక్క వర్గంకి సంబంధించి నేను చెప్తా ఉన్నా, ఇంకా వేరే వర్గాలు చాలా ఉన్నాయి. మరి వాళ్ళందరూ మీరంతా దేనికోసానికి వచ్చిర్రు? బతకనికి రాలే. అరే ఎన్ని బిజినెస్లు తెలుసా మీరు? జ్యువెలరీ షాప్ నుంచి మొదలు పెడితే, ప్లంబర్ షాప్ నుంచి మొదలు పెడితే, నువ్వు ఎలక్ట్రికల్ షాప్ తీసుకో, లేకపోతే లిక్కర్ వ్యాపారం చూసుకో. ఏ వ్యాపారంలో వాళ్ళు లేరో చెప్పండి. హార్డ్వేర్ షాపులు, లేకపోతే గల్లీ గల్లీల కిరాణా షాపులు, ఈడున్న కోమట్లను చంపి పడేసిర్రు. చిన్న చిన్న షాపులలో పాపం దందాలే లేకుండా అయిపోయినాయి. అరే ఆడికి వెళ్ళి వచ్చి మీరు బతుకుని రాబోయ్ అంటే మీకు ఏదో అవకాశం ఇస్తే మీరు మొత్తానికి మొత్తం నాశనం పడతామంటే ఎట్లా? ఇవాళ ఇది ఉద్యమం, ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది ఇదిగా. ఎందుకంటే ఒక్కసారి మీరు కెలికిడిచి పెట్టిర్రు. బతకనీకి వచ్చినోడు బతకనీకి వచ్చినట్టు బతకాలి. ఓవర్ యాక్షన్లు చేస్తే ఏమవుతుందంటే గిట్లా వచ్చి నువ్వు మమ్మల్ని అవమానించినాక నువ్వు ఓని రాబాయ్ అసలు మాకు అర్థమైతలేదు, చల్ తట్టబుట్ట సర్దుకొని పీగురి అనరాదా మాకు? అనలేమా? నువ్వు ఓడి అసలు మా దగ్గరకు వచ్చి మా దగ్గర దందాలు చేసుకొని మా పైసలు తీసుకొని మా కూడా ఆ అడ్డమైన అన్ని అంటగట్టి మమ్మల్ని నాశనం చేసుకుంటా మళ్ళా రుబాబు చేస్తా అంటే నిన్ను ఎవడు భరిస్తారు రాబాయ్, మాకేం అవసరం ఈడ అని ఇలా ఇంకొక వాదన నడుస్తూ ఉంది. ఉద్యమాలు కూడా మొదలుపెట్టిరు. ఇది నో డౌట్, నాకైతే అనుమానం లేదు. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళతో వచ్చిన చిక్కు కూడా అదే మాకు, ఆంధ్ర ప్రజలతో లేదు. ఇలా ఆంధ్ర ప్రజలు లేరా? మా ఊర్లలో మేస్త్రీలు ఇంకా లేరా? బతుకుతలేరా? వాళ్ళని ఏమన్నా అన్నమా? పని చేసుకొని బతికేటోళ్ళు ఏమన్నా అంటున్నామా? పొట్టకూటి కోసం వచ్చినంత ఏమైనా పంచాయతీ ఉందా? మా పొట్ట కొట్టనీకి వచ్చినంత మా పంచాయతీ. అందుకే ఆ కొడుకులందరినీ పంపించేసినాం. ఎవడైతే మా మీద ఆధిపత్యం చెలాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని రకరకాలుగా వివక్ష గురి చేసినరో ఆ దొంగలను మేము ఇడికెళ్ళి ఎలగొట్టినాము. కానీ పని చేసుకుంటూ ఎన్నడూ పంపించలేదు. ఇవాళ ఇక్కడ ఉండి మా తిండి తినుకుంటా. ఇప్పుడు అట్లంటే నేను ఇంకోటి ఏమంటా, వందల వందల సంవత్సరాలు వీళ్ళు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్నారు, కొంతమంది అయితే అలా తాతలు తండ్రుల నుంచి ఉన్నారు, మరి దశాబ్దాల కాలం నుంచి ఇక్కడ ఉన్నారు. ఎన్నడన్నా అన్నామా మిమ్మల్ని? బతకలేరా మీరు? మీ స్థాయి మీది మితిమీరిపోతా ఉంది. ఇంతకంటే ముందు మరి వందల పదుల సంవత్సరాల నుంచి దశాబ్దాల నుంచి ఉన్న పెద్ద మనుషులు ఏమనలేదు. మరి ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఇప్పుడు చేస్తున్న మీ దందాలు, మీరు ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టకుండా క్యాష్ మాత్రమే తీసుకుంటూ యూపీఐ ద్వారా కూడా పైసలు తీసుకోకుండా రకరకాలుగా దోపిడీకి ఎగబడ్డారు. దాన్ని దోపిడీ అనకపోతే ఏమనమంటారు చెప్పుర్రి? మీరు కరెక్ట్ ఉన్నారా? మీరు సరైన దందా చేస్తుర్రా? మీరు మమ్మల్ని ఉద్ధరించనీకి వచ్చిండ్రా? దొంగలు ఆడ చేయడం చేతగాక మమ్మల్ని ఇక్కడ అన్నారు కదా మీరు. మీరు తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు చేతగాని దద్దమ్మలు, తాగుతారు, తింటారు, పంటరు, అందుకే మేము వచ్చి చేస్తున్నామన్న ఆ దొంగ మార్వాడీలకు, దొంగ గుజరాతీలకు, దొంగ రాజస్థానీలకు నేను చెప్తా ఉన్నా, అరే దద్దమ్మలారా, మీ రాష్ట్రంలో పని చేతగాక అక్కడ డెవలప్ చేయడం మీ దద్దమ్మ జీవితాలకు చేతగాక ఇక్కడ వచ్చి బతుకుతా ఉన్నారని నేను అంటా ఉన్నా. మీకు దమ్ముంటే మీ రాష్ట్రంలో చేస్తూ పెట్టుర్రి. మీకు ఆడ బతుకుదరు లేక అక్కడ చేయడం చేతగాక మంది మీద పడి ఏడుస్తారు, మంది దగ్గరకు వచ్చి దందాలు చేస్తారు. మీ బతుకులు రా సక్కని బతుకులు, చెప్పుర్రి, మీ సక్కని బతుకుల మీ అనరాదా మిమ్మల్ని అని ఈ వర్గం కూడా అంటా ఉంది. సో మరి ఇప్పుడు చెప్పాలి, ఇప్పుడు ఇక ఇట్లా రెచ్చగొడితే ఇది ఏడికి పోతుంది, ఏ స్థాయికి పోతుంది అనేది ఎవరు ఊహించలేరు. చివరికి ఈ గో బ్యాక్ ఉద్యమం పెరిగి మిమ్మల్ని అందరినీ తట్టబుట్ట సర్దుకొని పంపించేదాకా చూసుకోకుర్రి. ఎవరి పరిధిలో వాళ్ళు ఉండి ఎవరి హద్దుల వాళ్ళు ఉండాలి. ఇలా తెలంగాణ వాళ్ళు కూడా కొంత ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవడో వచ్చి మన మీద పెత్తనం చేసినా, ఎవడో వచ్చి మన దగ్గర దందాలు చేసినా మనం ఎందుకు భరిస్తా ఉన్నాం? మరి దాన్ని ఎట్లా కట్టడి చేయాలి, ఎట్లా నియంత్రించుకోవాలి, లేదా మనం ఎందుకు ముందు ఉండకూడదు, మనం ఎందుకు స్పోర్టివ్ స్పిరిట్తో సాధించకూడదు అనేది ఆ ఆలోచన కూడా మనలో మనకు కలగాలి. ఆత్మ విమర్శ కూడా చేసుకోవాలి, స్వీయ విమర్శలు కూడా చేసుకోవాలి, స్వీయ నియంత్రణ కూడా ఉండాలి. ఇది కూడా చెప్తా ఉన్నా, రెండు వర్గాలకి ఎట్టి పరిస్థితులలో ఈ వైషమ్యాలను రేపే ప్రయత్నం కాదు, కానీ మీరు రేపుతా ఉన్నారు ఇక్కడ.
ఇలా హిందువులు ముస్లింలు అని చెప్పేసి కొత్తగా కమ్యూనిస్టులు వాళ్ళు వీళ్ళు కలిసి హిందువుల మధ్యలో చీలిక దేనికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే నేనేమంటా ఉన్నా అంటే హిందువుని హిందువు దోసుకోవచ్చా? తప్పు లేదా? హిందువు అయితే భరిద్దామా? నార్త్ ఇండియన్స్ అయితే వాళ్ళు గుజరాతీలు రాజస్థానీలు అయితే భరిద్దామా? మన హిందువే కదా, మనం దోయని కొట్టని మాల అంటగట్టని మనం భరిద్దామా? కాదు కదా. తప్పు చేస్తే మనోడైనా ఎట్లా భరిస్తాం మనము? భరించాల్సిన అవసరం ఏమున్నది? వీళ్ళు లేనిపోని రెచ్చగొట్టుకుంటా ఇలా పార్టీలు కూడా, ఇప్పుడు బీజేపీ కూడా వాళ్ళ ఓటు బ్యాంకు కోసానికి కొంత నాటకం ఆడుతూ ఉంది, కనిపిస్తూ ఉంది క్లియర్గా. మాధవిలత కానీ బండి సంజయ్ కానీ వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే ఏందో మరి మీ ఆలోచన ఏందో మాకు అర్థమవుతుంది. అంటే వాళ్ళే ప్రజలు, వాళ్ళే ఓటర్లా, మేం కాదా? మేము అక్కర్లేదా? నార్త్ ఇండియన్సేనా మీకు కావాల్సింది? వాళ్ళ కోసానికేనా? అంటే మీ పార్టీకి ఫండ్ ఇస్తారని మీరు ఎట్లా అంటే అట్లా వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? ఇక్కడ నాశనం పడతారా అని ఇలా విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇది చాలా సీరియస్గా నడుస్తూ ఉంది బయట. సో ఈ ఇంకా ఎక్కువ కాకముందే, పెరగకముందే దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. మీ వాళ్ళని మీ నోర్లను కొంచెం కంట్రోల్ పెట్టుకోండి. వీడికి మీరు బతకనీకి వచ్చిర్రు, మా మీద చలాయించడానికి కాదు, అధికారం చలాయించడానికో పెత్తనం చలాయించడానికో కాదు. మీ పెట్టుబడిదారి వ్యవస్థ, మీ కథ, మీరు ఎంతమందిని తీసుకొచ్చి ఎంతెంతమందితో ఎన్నెన్ని వ్యాపారాలు చేపిస్తా ఉన్నారు, ఇక్కడ ఏం నడుస్తూ ఉంది, ఎవని జాగా రాబాయ్, ఎవని జాగా, ఎవని కథ, ఎవడు అనుభవించాలి, నువ్వెక్కడోనివి, నీది కథ ఏంది, నీ ఊరేంది, నీ లెక్క ఏంది, ఈడికొచ్చి మా మీద ఏంది రాబాయ్ నీ రుబాబు, పైగా మమ్మల్ని అనడం ఏంది? దమ్ముంటే మీరు మీ జాగాల నుండి చేసుకోపోరు కదా. మీకంత తెలివి ఉంటే, మేము తెలివి లేని వాళ్ళమా నువ్వు అన్నావు కదా, సర్టిఫికేట్ ఇచ్చినావు కదా, అంత తెలివి ఉంటే నీ జాగాలో ఉన్న జాల వేయడం చేతగాక ఈడికి వచ్చిన దద్దమ్మలు మీరంతా మాట్లాడతారు అని ఇలా అంటా ఉన్నారు. సో ఈ ఉద్యమం కూడా మొదలైపోయింది, సీరియస్ అవుతా ఉంది, ఇంత ఇంత సీరియస్కి వచ్చేసింది కథ. అంత లోపే జర్రా కంట్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది, అంతే తప్ప ఏది పడితే అది మాట్లాడితే నడవదు.